Bible Literature Ministry. Anudina Dhyanamulu. డిసెంబర్ 1. అంశము: నశించిన దానిని. వాక్యము: లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్యకుమారుడు వచ్చెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మొదటి మానవుడైన ఆదాము దగ్గర్నుండి నోవహు వరకు జీవించిన వారంతా దేవునికి దూరమై పూర్తిగా చెడిపోయారు. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయియుండెను. భూలోకము బలాత్కారముతో నిండియుండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయియుండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకునియుండిరి. ఆదికాండము 6:11, 12. అప్పుడు దేవుడు నోవహు కుటుంబమును తప్ప మనుష్యులందరినీ నాశనం చేశాడు. తర్వాత నోవహు సంతానము భూమి మీద విస్తరించి వాళ్లు కూడా దేవునికి దూరమై చెడిపోయారు. ఆదికాండము 6:5లో నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తన కుమారుడైన యేసుని సర్వమానవాళి పాపములకు పరిహారముగా బలి ఇవ్వడానికి భూమి మీదకు పంపాలని నిశ్చయించాడు. యేసుక్రీస్తు ద్వారానే రక్షణ దొరుకుతుందని నమ్మి ఆయనను వెంబడించేవారిని క్రైస్తవులు అంటారు. ఈ లోకంలో పేరు ప్రఖ్యాతులు పొందిన వారిని చాలామంది అనుసరిస్తుంటారు. వారు చెప్పినట్లు నడుచుకోవడం, వారి వేషధారణ కలిగి వారు చేసిన పనులు చేయటం లాంటివి చేస్తారు. కొంతమంది వారి ఫోటోలు పెట్టుకొని దేవుళ్లుగా పూజలు కూడా చేస్తుంటారు. వారిని అనుసరించే వాళ్లు వారి బోధలను, వేషధారణను తూచా తప్పకుండా పాటిస్తుంటారు. అయితే క్రీస్తును వెంబడించే క్రైస్తవులు మాత్రం ఆయనను నమ్ముతారు, దేవునిగా ఆరాధిస్తారే తప్ప ఆయన బోధలను, ఆయన చూపించిన మార్గమును మాత్రం అనుసరించరు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు కదా, ఆయన చేసిన కార్యములు మనమెలా చేస్తామని అనుకోవచ్చు. నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను 14:12. మనం యేసునందు విశ్వాసముంచితే యేసు కంటే గొప్ప కార్యములు చేయగలమని యేసు ప్రభువే చెప్తున్నాడు. మనం యేసులాగా స్వస్థతలు చేయలేకపోవచ్చు, చనిపోయిన వారిని బ్రతికించలేకపోవచ్చు. కాని యేసులాగా సువార్త ప్రకటించవచ్చు. నశించిపోతున్న వారికి సువార్తను బోధించి వారి ఆత్మను నరకానికి పోకుండా రక్షింపవచ్చును. సర్వలోకమునకు సువార్త ప్రకటించడం ప్రతి క్రైస్తవుని బాధ్యత. సువార్త ప్రకటించడానికి అనేక మార్గాలున్నాయి. సువార్త ప్రకటించడానికి మనం సిద్ధంగా ఉంటే దేవుడు మనల్ని తప్పకుండా వాడుకుంటాడు.
మన సామర్థ్యాన్ని బట్టి దేవుడు మనకి ఆయన పని అప్పగిస్తాడు. యేసులాగా నశించిన దానిని వెతికి రక్షించడం మనందరి కర్తవ్యం. మనం ఆ పని చేయలేకపోతున్నామంటే మనకు ఆయనయందు విశ్వాసం లేకపోవడమే కారణం. ఒకవేళ నీవు క్రీస్తును విశ్వసిస్తున్నట్లయితే నశించిపోతున్న వారికి సువార్త ప్రకటించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నశించిపోవుచున్న వారిని వెదికి వారికి నీ సువార్తను ప్రకటించి వారిని రక్షించే భాగ్యమును మాకు అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.